మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో టీజీఓ సంఘానికి పూర్తి స్థాయి కార్యవర్గం వచ్చేసింది. తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం టీజీఓ పూర్తి స్థాయి రాష్ట్ర కార్యనిర్వర్గాన్ని ఎన్నుకుంది. ఇటీవల 33 జిల్లాలతో పాటు సచివాలయం, అదేవిధంగా హైదరాబాద్ నగర బ్రాంచీలకు కొత్త జిల్లా వర్గాలను కూడా ఎన్నుకున్న నేపథ్యంలో టీజీఓ కేంద్ర సంఘానికి పూర్తి స్థాయి కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. కొత్తగా సహాధ్యక్షుడిగా బాగారి శ్యామ్, ఉపాధ్యక్షులుగా S Sahadev, M Ramakrishna Goud, Sunkari Naraharirao, doctor Mallesham, doctor Deepa Reddy, కార్యదర్శులుగా A Parameshwar Reddy, CH Sirish, K Srinivas Reddy, T Harikrishna, P Sridhar, T Sujatha ఎన్నికయ్యారు. అనంతరం కేంద్రం అన్ని జిల్లాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శితో విస్తృత స్థాయి సమావేశం అయితే నిర్వహించారు. ఈ సందర్భంగా టీజీఓ అధ్యక్షుడు ఏలూరు శ్రీనివాసరావు మాట్లాడుతూ ప్రజాప్రభుత్వం ఉద్యోగుల మౌలిక సమస్యలను పరిష్కరించాలని కోరారు. సో ఈ విధంగా 8 తీర్మానాలను అయితే ఆమోదించడం అయితే జరిగిందనమాట. ఉద్యోగ సంఘం 8 తీర్మానాలను అయితే ఉద్యోగులకు సంబంధించి అక్కడ ఆమోదించడం అయితే జరిగింది. సో ఈ విధంగా అయితే జరిగిందనమాట ఉద్యోగుల మీటింగు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.